సింధూరారుణ విగ్రహాం తృణజనాం మాణిక్యమౌళిస్ఫురతతారానాయకశేఖరాం స్మితముఖీం మాపీనవక్షోరుహాం పాణిభ్యామణిపూర్ణరత్నచషకం రక్తోత్ఫలం బిభ్రతీం సౌమ్యాం రత్నఘటస్థరత్నచరణం ధ్యాయేత్పరామంబికాం. ఇప్పుడు పునర్వసు నక్షత్రంలో జన్మించినటువంటి వారి యొక్క ప్రేమ వివాహ ఫలితాలు చెప్తున్నాను. ఈ పునర్వసు నక్షత్ర జాతకులకి సంచారం అంటే తిరగడం అంటే చాలా ఇష్టంగా ఉంటూ ఉంటుంది. అది ప్రయాణమైనా కావచ్చు, లేదా మానసికంగా ఉన్న స్థితి నుంచి ఇంకొక స్థితికి ఎదగటానికైనా సరే వీరు చాలా ఛాలెంజ్గా ప్రతిదాన్ని తీసుకొని ముందుకు పోతూ ఉంటారు. ఇక్కడ చిన్న విచిత్రం చూడండి, శ్రీరాముడు జన్మించింది పునర్వసు నక్షత్రం. అంటే రాముడు 14 సంవత్సరాలు అరణ్యవాసంలో ఉంటూ సత్యాన్వేషణ కోసం సంచారం చేశాడు. రాముడు విల్లును ధరించాడంటే విజయ సాధనకు ఆరంభం చేయటం. అంటే ఈ పునర్వసు నక్షత్ర జాతకులు విజయానికి ఎప్పుడు కూడా ముందుగా నిలబడి విజయాన్ని సాధిస్తారు. మరో కోణంలో చూస్తే విజయానికి విల్లు సరిపోదు, ఆ విల్లుతో పాటు బాణం కూడా ఉండాలి కదా. ఆ బాణంతో పాటు గురు చూసి కొట్టే నేర్పరితనం కూడా కావాలి. సాధారణంగా పునర్వసు నక్షత్ర జాతకులు ఆయుధం ఉండి విజయాన్ని సాధించలేని వారుగా మిగిలిపోతూ ఉంటారు. వీరు తమ మనసులోని మాటను చెప్పడంలోనూ, అట్లాగే వృత్తి, ఉద్యోగం, ప్రేమ, వివాహం ఇలా అన్ని విషయాల్లోనూ కూడా ఇది వర్తిస్తుంది. వీరికి తమని తాము ప్రదర్శించుకుంటే శక్తి ఉండదని చెప్పవచ్చు. అంటే వెనకాల ఎవరొకళ్ళు ప్రేరణ చేయాలి, అప్పుడే వీరు విజయాన్ని సాధించగలుగుతారు. పునర్వసు నక్షత్రానికి గురుడు అధిపతి. అందువల్ల ఈ నక్షత్రం వారు వీరు ఇచ్చే సూచనలు, సలహాలు ఎదుటివారికి ఎంతగానో ఉపయోగపడుతూ ఉంటాయి. ఈ పునర్వసు నక్షత్రం వారు ఎదుటివారి సమస్యలను తన మీద వేసుకొని ముందుకు సాగుతూ ఉంటారు. ఈ పునర్వసు నక్షత్రం వారు ఎటువంటి సమయంలో కూడా పోటీని తట్టుకోలేరు. అవతల వారిని దెబ్బతీయాలని ఉద్దేశం చేత అవసరానికన్నా ఎక్కువగా స్పందించి వీరు బయటపడుతూ ఉంటారు. ఈ పునర్వసు నక్షత్ర జాతకులకి బలహీనత విషయానికి వస్తే ప్రతిదానికి వీరిని సలహాలు తీసుకుంటే వీరి సలహాల ప్రకారమే ఎదుటివారు వారి జీవితాన్ని తీర్చిదిద్దుకున్నట్లుగా వారిని కనుక నమ్మించగలిగితే వారు తొందరగా పునర్వసు నక్షత్ర జాతకులు ఎదుటివారికి వశమవుతారు. పునర్వసు నక్షత్రం వాయుతత్వంతో కూడిన నక్షత్రం కాబట్టి వీరి క్రియాశీలత సంచలనంగా మారుతుంది. ఆసక్తి, స్ఫూర్తి, ఆచరణ స్ఫూర్తి అట్లాగే ఆచరణ అయినటువంటి లక్షణాలు ఉంటాయి వీరికి. వీరు ఏ పనికైనా సరే సయ్యంటూ ముందుకు నడుస్తూ ఉంటారు. అయితే అత్యుత్సాహం అట్లాగే పరిశీలన లోపం ఉండటం వల్ల తొందరపాటు, దూకుడు ఉన్న లక్షణాల కారణం చేత ఎంత తొందరగా సంబంధాలు పెంచుకుంటారో అదే తొందరగా అదే స్పీడుతో వారు దూరం అవుతూ ఉంటారు. ఈ పునర్వసు నక్షత్రంలో పుట్టిన జాతకులు మంచి భోజన ప్రియులు, సత్యవాదులు, మంచి గుణం కలిగిన వారుగా ఉంటారు. అట్లాగే ఉత్సాహవంతులుగా ఉంటారు. త్యాగబుద్ధి, హాస్యంగా మాట్లాడేటువంటి లక్షణం కలిగి ఉంటారు. పైగా బుద్ధిమంతులై ఉంటారని చెప్పవచ్చు. ఈ పునర్వసు నక్షత్ర జాతకులు గురుడు అధిపతి కావటం చేత విద్యా సంబంధమైన విషయాలలో అంటే లెక్చరర్ అటువంటి ఉద్యోగాలలో వీరు మంచి నిష్ణాతులుగా ఉంటారు. అట్లాగే ప్రధానంగా వేదం, పురాణ ఇతిహాసాలు, జ్యోతిష్యము, మత సంబంధమైన విషయాలలో వీరు మంచి నేర్పరితనాన్ని కలిగి ఉంటారు. సాధారణంగా పునర్వసు నక్షత్ర జాతకులు ఏ శాస్త్రాన్నైనా సరే తేలికగా అన్వయించుకొని చెప్పగలేటువంటి సామర్థ్యం ఉంటుంది. ఈ పునర్వసు నక్షత్రంలో జన్మించిన వారికి వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల గురించి చెబుతున్నాను. వీరు స్వతంత్ర వృత్తుల కంటే సేవా వృత్తుల్లోనే బాగా రాణిస్తారు. అంటే అకౌంటెంట్లుగా, కంప్యూటర్ ఎనాలిసిస్ట్గా, ప్రూఫ్ రీడర్లుగా, అట్లాగే కవిత్వము, జ్యోతిషం, తాంత్రికం మరియు పరిశోధన, అట్లాగే టీచింగ్ ఇటువంటి వృత్తులలో ఈ పునర్వసు నక్షత్రం వారు బాగా విజయాన్ని సాధిస్తారు. ఈ పునర్వసు నక్షత్రంలో పుట్టిన వారికి ప్రేమ వివాహ విషయాలు చెబుతున్నాను. ఈ నక్షత్ర జాతకులు ఎవరైనా సరే ఇష్టపడ్డామని వీరికి తెలియజేస్తే చీ వేళాపాళా లేకుండా మాట్లాడుతున్నావు అని చెప్పి వాళ్ళని చీత్కరించేటువంటి అవకాశాలు ఉంటాయి. వీరు సిద్ధపడినప్పుడు మాత్రమే వీరిని ప్రేమించాలి. అటువంటి లక్షణం కలిగి ఉంటారు. ఆ సమయంలోనే వారిని దగ్గరికి తీసుకోవాలి. తమను ప్రేమించమంటారు ఎదుటి వ్యక్తుల్ని. అదే వీరిలో పెద్ద సమస్య. అయితే వీరితో ఒకరిని లెంక పెడితే ఇక వారు వదలరు. అటువంటి లక్షణం ఉంటుంది. ఆ మనిషి తనకే సొంతమనే భావనలో జీవిస్తూ ఉంటారు. వారు తమని అంటిపెట్టుకొని జీవించాలి అని అభిప్రాయపడుతూ ఉంటారు. మొత్తం మీద పునర్వసు నక్షత్ర జాతకులు మంచి వైవాహిక జీవితాన్ని అనుభవిస్తారని చెప్పవచ్చు.